హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి job, decent salary, happy life style, but ఒక జస్ట్ credit card స్వైప్ వల్ల ఒక థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ కోసం చేసిన డిసిజన్ లైఫ్ మొత్తం రివర్స్ గేర్ లో మారిపోయింది. నా ఫ్రెండ్ Rahul ని చూసి నేను షాక్ అయిపోయా. ఇక మీరు కూడా చూడబోతున్నారు ఒక నార్మల్ గాయ్ ఫైనాన్షియల్ హెల్ ఎలా పడిపోయాడు. సస్పెన్స్ అయితే ఉంది, లాస్ట్ వరకు చూడండి. Rahul twenty seven years old, Hyderabad లో IT job చేస్తున్నాడు. Thirty five thousand salary, middle class background, parents కి సపోర్ట్ చేస్తాడు, ఓన్ ఎక్స్పెన్సెస్ చూసుకుంటాడు. లైఫ్ స్మూత్ గా వెళ్తుంది. ఒక రోజు ఆఫీస్ లో కొలీగ్ చెప్పాడు, బ్రో హెచ్డిఎఫ్సి కార్డ్ తీసుకో, థౌసండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది ఫ్లిప్కార్ట్ లో అని. Rahul అప్లై చేశాడు, కార్డ్ వచ్చింది, స్వైప్ చేశాడు, క్యాష్ బ్యాక్ వచ్చింది, హ్యాపీ. కానీ ఆ హ్యాపీ స్వైప్ తన లైఫ్ లో బిగ్గెస్ట్ మిస్టేక్ అయిపోతుందని అప్పుడు ఆలోచించలేదు. నెక్స్ట్ మంత్ బిల్ వచ్చింది five thousand rupees. Rahul minimum due five fifty మాత్రమే పే చేశాడు. అలా సెటిల్ అయిపోతుందని అనుకున్నాడు. But next month interest add అయింది, లేట్ ఫీ యాడ్ అయింది, bill ten thousand seven hundred rupees పడింది. షాక్ అయిపోయాడు. ఇక్కడ ఫస్ట్ టైం ఫీల్ అయ్యాడు credit card తీసుకొని తప్పు చేశా అని. కానీ సెల్ఫ్ ప్రైడ్ తో ఏమీ చెప్పుకోలేకపోయాడు. ఇన్స్టెడ్ ఆఫ్ ఇంకో కార్డ్ అప్లై చేసి ఒక కార్డ్ తో ఇంకో కార్డ్ అయితే క్లియర్ చేయడానికి ట్రై చేశాడు. అలా త్రీ కార్డ్స్ అయితే అప్లై చేశాడు. ఫస్ట్ కార్డ్ లో ఫోర్ థౌసండ్ రూపీస్ బిల్ పడింది, సెకండ్ కార్డ్ లో three thousand five hundred, third card లో two thousand eight hundred, total ten thousand three hundred అయితే మంత్లీ కట్టాల్సి వచ్చేది. Salary thirty five thousand, remaining twenty four thousand seven hundred మిగిలేది. కానీ రెంట్, ఫుడ్, ట్రావెల్, మెడిసిన్స్, చివరికి హ్యాండ్లో ఏమీ లేదు. ఎవ్రీ మంత్ Rahul ఒక మూవీలా లాగుతుంది. సస్పెన్స్ అని, ఫియర్ అని, టెన్షన్ తో అలా జరిగిపోతుంది. ఇన్స్టాలో రీల్స్ మోటివేషన్ తో వీకెండ్ వైబ్స్ అని, న్యూ ఫోన్స్ అని, న్యూ బైక్స్ అని కార్డ్ స్వైప్ చేసుకుంటూ వెళ్ళాడు. Rahul కూడా ఫీల్ అయ్యాడు, నేను ఒక లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, థర్టీ ఫైవ్ థౌసండ్ శాలరీలో fifty thousand life style maintain చేయాలని ట్రై చేశాడు. ఈఎంఐతో ఐఫోన్, credit card తో పార్టీ బిల్స్, క్యాష్ బ్యాక్ తో డోపమైన్ షాట్. బట్ నైట్ అయితే Rahul ఏడుస్తూ కూర్చునేవాడు. అప్పుడు రియలైజేషన్ అయ్యాడు, స్వైప్ తో కాదు రిగ్రెట్ తో స్లీప్ అవుతున్నాడని. త్రీ మంత్స్ అయితే బిల్ పే చేయలేకపోయాడు. బ్యాంక్ నుంచి కాల్ స్టార్ట్ అయ్యాయి, మెసేజ్ స్టార్ట్ అయ్యాయి, ఈమెయిల్ స్టార్ట్ అయ్యాయి, సార్ పే చేయకపోతే లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందని. Rahul స్ట్రెస్ తో ఆఫీస్ కి లేట్ గా పోయాడు. Productivity zero. Team lead notice చేశాడు పర్ఫార్మెన్స్ లో అని. పేరెంట్స్ కి చెప్పుకోలేకపోయాడు. బట్ చివరికి ఒక రోజు అమ్మ తన బంగారు మమ్మీ ఈఎంఐ పే చేయాల్సి వచ్చింది. నువ్వేమీ తప్పు చేయలేదు నాయన, కానీ ఈ డెప్ట్ నుంచి బయటపడాలి. ఈ డైలాగ్ Rahul కి లైఫ్ లో టర్నింగ్ పాయింట్ అయింది. బ్రేక్ డౌన్ అయింది, బట్ కమ్ బ్యాక్ కి ప్లాన్ రెడీ అయింది. నేను Rahul సజెస్ట్ చేసిన ఈ స్టెప్స్ అయితే ఫాలో అయ్యాడు. All three credit cards block చేయడం, డెప్ట్ స్నో ఫాల్ మెథడ్, చిన్న అమౌంట్ లోన్ ఫస్ట్ క్లియర్ చేయమని, స్పెండింగ్ ని ట్రాక్ చేయడం, apps like Jupiter and Walnut, emergency fund start చేయడం ఫైవ్ హండ్రెడ్ పర్ మంత్ నుంచి, ఇన్స్టాగ్రామ్ అన్ఇన్స్టాల్ చేశాడు, పీస్ రీస్టోర్ అయింది. త్రీ మంత్స్ లో Rahul మెంటల్ క్లారిటీతో బ్యాలెన్స్ మెయింటైన్ చేశాడు. సిక్స్ మంత్స్ లో ఒక కార్డ్ క్లియర్ అయింది. వన్ ఇయర్ లో డెప్ట్ ఫ్రీ అయితే అయిపోయాడు. ఇప్పుడు Rahul ఇన్స్టాలో పోస్ట్ చేస్తాడు, freedom from debt is the real flex అని.
ఒక చిన్న క్యాష్ బ్యాక్ కోసం చేసిన తప్పు తన లైఫ్ లో హెల్ లోకి తీసుకెళ్ళింది, కానీ తన will power తో బయటపడ్డాడు. ఫ్రెండ్స్, ఈ స్టోరీలో సస్పెన్స్ ఉంది, పెయిన్ ఉంది, బట్ లెసన్ కూడా ఉంది. ఈ మూమెంట్ లో మీరు కూడా Rahul లాగా credit card తో బ్రాండెడ్ ఐటమ్స్ కొన్నారా? క్యాష్ బ్యాక్ కోసం ఈఎంఐ స్టార్ట్ చేశారా? ఒక కార్డ్ తో ఇంకో కార్డ్ రీపే చేస్తున్నారా? అప్పుడు స్టాప్, థింక్ అండ్ ప్లాన్ అయితే చేయండి. credit card ని ఒక ఎమర్జెన్సీ టూల్ లాగా యూజ్ చేయండి. మినిమం డ్యూ పే చేయడం అంటే ఇంట్రెస్ట్ పిట్ ఫాల్ అని. స్వైప్ చేసేటప్పుడు క్యాష్ ఉందా అని సెల్ఫ్ చెక్ చేయండి. పీర్ ప్రెషర్ ని ఇగ్నోర్ చేయండి. Peace is premium bro. E M I అంటే ఈజీ మంత్లీ ఇల్యూషన్, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, Rahul ఒక రియల్ ఎగ్జాంపుల్ మాత్రమే. మీరు కూడా Rahul లాగా మిస్టేక్ చేయకండి. స్వైప్ ఈజీ, కానీ ఎస్కేప్ చేయడం హెల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా ఈఎంఐ ప్రెషర్ లో ఉంటే ఈ వీడియో పంపించండి. ఈ వీడియో ఒక లైఫ్ ని చేంజ్ చేయొచ్చేమో. జై శ్రీరామ్.